హాయ్, నేను మీ Sravaniని. నైటీలు రెండే ఉన్నాయి, చేసుకుందామంటే మూడో నైటీ కూడా లేదు. కొనుక్కుందామంటే డబ్బులు ఖర్చు పెట్టడం నాకు ఇష్టం లేదు. యూట్యూబ్లో చూస్తే నైటీలు ఎలా కుట్టాలో చూశాను. ఇంతలోకి కొలత టేపు తీసుకుని కొలుసుకుందాం అనుకుంటే మా అమ్మాయి గోల గోల చేస్తుంది. ఇంకా సరేలే అని తీరా ఇచ్చాను. ఇంకా మా ఆయన లారీకి వెళ్ళిన బట్టలు ఆడే ఎదురు చూస్తున్నాయి, ఉతకడానికి ఓపిక లేదు. మా అమ్మాయికి ఏదో కానొచ్చింది, అది తీసుకొచ్చి నా చేతిలో పెట్టి చూడండి, పెట్టిందిగా. ఏంటిదంటే ఏదో ప్లాస్టిక్ది, అది నోట్లో ఆడబెట్టిద్దని అది పడేసాను. యూట్యూబ్లో చూశాను కదా నైటీలు కట్ చేయడం ఎలా అని, చూసినా కానీ కత్తెర లేదు. ఆ విషయం మర్చిపోయాను. కొనుక్కోవాలి, కత్తెర పోయినట్టుంది ఇల్లు మారేటప్పుడు. సరేలే అని ఇంకేం చేయ, మనసులో నన్ను నేనే తిట్టుకుంటున్నాను, ఏం Sravani ఇదివరకులా లేవు, అచ్చ అనాథల సంఘానికి ప్రెసిడెంట్లా తయారు, ఇద్దరు పిల్లలు పుడితే చెంచుల దానిలాగా అయిపోవాల్సిందేనా నువ్వు, ఏందో నీ మొహం ఏందో నీ వాలకం ఏందో.